రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో వీడియోని మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవ్వడానికి, అలాగే మనకు తెల్ల తెల్లదోమ కంట్రోల్ అవ్వాలి, తామర పురుగు కంట్రోల్ అవ్వాలి, అలాగే దీంతో పాటు మనకు మంచిగా పూత దశలో వచ్చి పూత వచ్చి పూత పిందెగా మారి కాపు సెట్ అవ్వడానికి మార్కెట్లో దొరికే మందుల గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒక్క స్ప్రేయింగ్లోనే మనకు మూడు రకాల బెనిఫిట్స్ వచ్చే విధంగా పనిచేసే మందులు అయితే మీకు ఈ వీడియోలో అయితే ఒక నాలుగు నుంచి ఐదు మందులు అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక్క స్ప్రేయింగ్లోనే మనకు దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే పూత అనేది అధికంగా వచ్చి వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి మంచిగా పనిచేసే మందులు అయితే ఒక కొన్ని చెప్తాను. సో మీరు కావాలంటే ఈ ఈ రెండు ఒకే స్ప్రేయింగ్లోనే మనకు రెండు కన్ మూడు కంట్రోల్ అవుతున్నాయి కాబట్టి దీని కాంబినేషన్లో నల్లి ఎక్కువ ఉంటే నల్లికి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఒకే ప్రోడక్ట్లోనే రెండు రెండు టెక్నికల్స్ ఉన్న ప్రోడక్ట్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లై సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే అందుతాయి. సో ఇంకా రేపటి వీడియోలో మనకు మీ సమస్యలో మీ పొలంలో ఉన్న సమస్యలను అయితే కామెంట్ చేయండి. రేపటి వీడియోలో దానికి సంబంధించి నేను వీడియో అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ సమస్య అయితే ఉందో దానికి సంబంధించి వీడియో చేస్తే మీకు ఉపయోగపడుతుంది. సో తప్పకుండా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరైతే అన్నైతే మీ పొలంలో ఉన్న సమస్యను అయితే కామెంట్ చేయండి. సో ఎక్కువగా అయితే ఏ సమస్యకు సంబంధించి రైతులు బాధపడుతున్నారో దానికి సంబంధించి నేను వీడియో అయితే చేయడానికైతే ప్రయత్నం చేస్తాను. సో తప్పకుండా అయితే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు మిరప పంటలో ఒక్క స్ప్రేయింగ్లోనే మనకు దోమ కంట్రోల్ అవ్వాలి, అలాగే మనకు అధికంగా పూత వచ్చి కాపు సెట్ అయ్యే విధంగా పనిచేసే మందుల్లో మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన ట్రాషిడ్ అండి. సో మనకి ట్రాషిడ్ అనేది మనకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే అయితే లాంచ్ చేయడం జరిగింది. సో నేనైతే దీన్ని పత్తిలోనూ వాడాను, అలాగే మిరప పంటలోనూ వాడాను. సో చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది దీనివల్ల అయితే. సో ఈ ట్రాషిడ్లో వచ్చి మనకు టెక్నికల్ అనేది ఏముంటుందో ముందుగా అయితే మీకు తెలియజేస్తాను. సో ఇందులో వచ్చి మనకు టెక్నికల్ అనేది డైఫెన్థ్యూరాన్ అనేది మనకు నలభై శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి సింజెంటా కంపెనీకి చెందిన పోలో టెక్నికల్ అనేది మనకు ఇందులో నలభై శాతం అయితే ఉంటుంది. సో మనకి డైఫెన్థ్యూరాన్ ఉంది కాబట్టి మనకు ఈ తెల్లదోమ సమస్యని, అలాగే మనకు అది అన్ని రకాల దోమ సమస్యలను కంట్రోల్ చేయడానికి ఈ డైఫెన్థిరాన్ అనే టెక్నికల్ మంచిది కాబట్టి ఇందులో డైఫెన్థిరాన్ ఉంది. సో దీంతో పాటు మనకు అడిషనల్గా ఇందులో స్పీనోటోరమ్ అనేది మనకు ఐదు శాతం ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ ట్రాషిడ్లో డైఫెన్థిరాను అలాగే మనకు స్పీనోటోరమ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి నలభై శాతం ఉంటే ఒకటి ఐదు శాతం ఎస్సీ రూపంలో ఉంది, సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో అయితే ఉంది. సో మనకి ఈ ట్రాషిడ్ అనేది మనకు ఈ మిరప పంటలో ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు ఈ స్పీనోటోరమ్ అనేది మనకు ఈ కొర్టివా కంపెనీకి చెందిన డెలిగేట్ టెక్నికల్ అనేది ఇందులో ఐదు శాతం అయితే ఉంటుంది. సో మనకి డెలిగేట్ అనేది పూత దశలో ఉన్నప్పుడు ఏ విధంగా స్ప్రేయింగ్ చేసి ఎప్పుడు స్ప్రే చేస్తారో అదే టైంలో అయితే దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి, అలాగే మనకు మిరప పంటలో ఉన్న తామర పురుగు సమస్య కానీ, నల్ల తామర పురుగు సమస్య కానీ, అలాగే మనకు దోమ సమస్యకు కూడా మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చి మనకు దీంట్లో ఎలాంటి టెక్నికల్ వీటితో పాటు ఇంకా అదనంగా ఈ వేరే టెక్నికల్ కూడా ఉందే అనుకోవచ్చు. దీన్ని స్ప్రే చేసిన తర్వాత అయితే మిరప తోట మొత్తం మల్లెపూల తోట మాదిరిగా అధికంగా విపరీతంగా పూత వచ్చే విధంగా అయితే పనిచేయడం జరిగింది. నేను స్ప్రే చేసి స్వయంగా స్ప్రే చేసి చూశాను, అందుకోసమే అందుకోసమే దీన్ని మొదటగా అయితే దీన్ని మీకు తెలియజేస్తున్నాను. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత అయితే తోట మొత్తం మల్లెపూల తోట మాదిరిగా అధికంగా పూత అనేది వస్తుంది. సో తప్పకుండా అయితే దీన్ని అయితే కూడా వాడుకోవచ్చు. ఈ మిరప పంటలో ఈ దీనివల్ల అయితే మనకు తామర పురుగు కంట్రోల్ అవుతుంది, ఎర్ర నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది. సో దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి ఒక మూడు వందల ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మూడు వందల ఎంఎల్ వాడుకోవడం వల్ల మూడు వందల ఎంఎల్ వాడుకుంటే దీన్ని దాదాపుగా ఒక ఎనిమిది ఎనిమిది పంపుల వరకు స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఒకే ఎకరానికి ఎనిమిది పంపులు స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో మొక్క తడిచే విధంగా అయితే సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా అయితే ఈ అన్ని రకాల సమస్యలను కంట్రోల్ చేసి కాప్ సెట్ అవ్వడానికి ఇది బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇది కాకపోతే నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో కూడా తెలుసుకుందాం. సో నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివా అండి. సో మనకి ప్లెసివాలో కూడా టెక్నికల్స్ అనేది రెండు ఉంటాయి. సో మనకి ఇందులో దోమకు సంబంధించి ఒక టెక్నికల్, అలాగే మనకు తామర పురుగు సమస్యకి, అలాగే దీంతోపాటు నల్ల తామర పురుగు కంట్రోల్ అయ్యి కాప్ సెట్ అవ్వడానికి పనిచేసే టెక్నికల్స్ అయితే ఇందులో ఉంటాయి. సో అందులో టెక్నికల్స్ ఏముంటాయో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు సయాంత్ర నిలిప్రోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. ఏడు పాయింట్ ఆరు శాతం అయితే ఉంటుంది. దీంతో పాటు మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం అయితే ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు డైఫెన్థిరాన్ అనేది మనకు ట్రాషిడ్లో ఉండే టెక్నికలే ఇందులో కూడా ఉంటుంది. దీంట్లో వచ్చి మనకు ప్లెసివాలో వచ్చి ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనివియా టెక్నికల్ అయిన సాయంత్ర నిలిప్రోల్ అనేది ఉంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ అయినా కూడా మన ఈ దీని రెండింటి కాంబినేషన్ అనేది ఒకే దాంట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు దీన్నైనా కూడా వాడుకోవచ్చు. దీన్ని అయితే మనము ఈ మిరప పంటలో ఒక రెండు వందల యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. సో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు మంచిగా పూత వస్తుంది. అలాగే మనకు వచ్చిన పూత కాపు సెట్ అయ్యడానికి ఇది బెనివి అయితే ఏ విధంగా మనకు చెట్టు మంచిగా రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ఎప్పుడైతే వాడతామో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. దీనివల్ల దోమ కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, కాపు సెట్ అయ్యే విధంగా అయితే కూడా పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ప్లెసివన్ అయినా కూడా వాడుకోవచ్చు. అలాగే మనకు సన్న పురుగు అనేది కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది దీనివల్ల అయితే. సో తప్పకుండా అయితే ప్లెసివన్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఇంకా ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతాయో కూడా తెలుసుకుందాం. అదేంటంటే మనకు సో దోమ సమస్యకి నల్ల తామర పురుగు సమస్యకి మూడో కా ప్రోడక్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే మనకు ఈ ధనుకా కంపెనీకి చెందిన లనేవో అండి. సో మనకి లనేవో అనేది కూడా మనకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే లాంచ్ అవ్వడం జరిగింది. సో గత సంవత్సరం అనేది. సో ఇదైనా కూడా మనకు ఈ మిరప పంటలో నల్ల తామర పురుగు సమస్యకి, దోమ దోమ సమస్యకి, అలాగే పురుగు సమస్య కంట్రోల్ చేసే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇందులో వచ్చి మనకు టెక్నికల్స్ ఏముంటాయో తెలుసుకున్నట్లయితే ఇందులో ఫ్లుక్సామెటామైడ్ అనేది మనకు ఐదు పాయింట్ ఎనిమిది ఒక శాతం అయితే ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు బైఫెంత్రిన్ అనేది మనకు ఇందులో ఐదు ఐదు పాయింట్ ఎనిమిది ఒక శాతం అయితే ఉంటుంది. సో మనకి టెక్నికల్స్ అనేది వేరు వేరు ప్రోడక్ట్లో తీసుకువచ్చి దీంట్లో అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఇది మనకు ఈ ఫ్లుక్సామెటామైడ్ అనేది మనకు ఈ గ్రాషియా ఈ గోద్రేజ్ వాళ్ళది గ్రాషియా టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది ఐదు పాయింట్ ఎనిమిది శాతం. అలాగే మనకు ఈ బైఫెంత్రిన్ అనేది మనకు ఎఫ్ఎంసి కంపెనీ చెందిన టాల్ స్టార్ టెక్నికల్ అనేది ఉంటుంది. సో మనకి రెండు టెక్నికల్స్ని తీసుకొచ్చి దీంట్లో అయితే ఈ లనేవోలో అయితే ధనుక వాళ్ళు అందజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ లనేవోనైనా కూడా మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా తీసుకొని వాడుకుంటే మనకు ఈ మిరప పంటలో వచ్చు నల్ల తామర పురుగు వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ తెల్లదోమ అలాగే పచ్చ పురుగు కంట్రోల్ అవ్వడానికి, అలాగే మిరప పంటలో గుండు మిర్జిగ సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీరు ఇప్పుడు చెప్పిన వాటిలో మీరు ఈ ట్రాషిడ్ అనేది వాడుకుంటే ట్రాషిడ్లో మీకు దోమకి తామర పురుగు పనిచేస్తుంది కాబట్టి ట్రాషిడ్ అయినా ఒక మూడు వందల ఎంఎల్ వాడుకోండి. దాని కాంబినేషన్లో మీకు నల్లి సమస్య ఉంటే నల్లి సమస్యకు ఉంటే వాడుకోండి, లేకపోతే లేదు. ఈ సో మనకి ప్లెసివా అనేది కూడా మనకు దోమ సమస్యకి, తామర పురుగు సమస్యకి, అలాగే కాపు సెట్ అవ్వడానికి పనిచేస్తుంది కాబట్టి మీకు దీని కాంబినేషన్లో అనేది నల్లి ఉంటే నల్లి సమస్యకైతే కూడా యాడ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్లి లేకపోతే ఏమైనా న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ఈ లనేవోలో కూడా సేమ్ అండి. సో ఇందులో కూడా మళ్ళీ దోమకి, తామర పురుగు సమస్యకి, అలాగే మనకు ఈ ఎర్రనల్లి సమస్య ఉంటే ఎర్రనల్లి కాంబినేషన్గా అయితే లనేవోలో కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ గోద్రేజ్ వాళ్ళది రేషన్ బాన్ అండి. సో మనకి రేషన్ బాన్లో కూడా రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇందులో వచ్చి మనకు ఈ ఫ్లుక్సామెటామైడ్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. అలాగే మనకు ఈ పైరడాబిన్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి రేషన్ బ్యాన్లో వచ్చి. సో మనకి ఫ్లుక్సామెటామైడ్ అనేది మనకు ఈ గా గోద్రేజ్ వాళ్ళది గ్రాసియా టెక్నికల్, అలాగే మనకు ఈ గోద్రేజ్ వాళ్ళది హనాబీ టెక్నికల్ అనేది ఒకే దాంట్లో లిక్విడ్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ హనాబీ అనేది మనకి ఇంతకుముందు పౌడర్ రూపంలో ఉంటే ఇందులో రేషన్ బ్యాన్లో వచ్చి లిక్విడ్ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఈ రేషన్ బ్యాన్ అనేది కూడా మనకు దోమ సమస్యకి, అలాగే తామర పురుగు సమస్యకి, అలాగే ఎర్రనల్లి సమస్యకు కూడా పనిచేయడం జరుగుతుంది. సో మిరప పంటలో వచ్చి ఎర్రనల్లికి పనిచేయడం జరుగుతుంది, దోమ సమస్యకు కూడా పనిచేస్తుంది, తెల్లదోమ సమస్యకి. సో ప్రతి ఒక్కరైతే ఇప్పుడు నేను చెప్పిన వాటి ప్రోడక్ట్లను అయితే వాడుకోవడం వల్ల మనకు ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకున్నట్లయితే ఇది మనకు మిరప పంటలో తామర పురుగు సమస్యను కంట్రోల్ చేస్తుంది, నల్ల తామర పురుగు కంట్రోల్ సమస్య కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు మిరప పంటలో వీటిని స్ప్రే చేయడం వల్ల పూత అనేది అధికంగా వచ్చి వచ్చిన పూత అనేది కా పిందెగా మారడానికి కాప్ సెట్ అవుతుంది. వందకు వంద శాతం అయితే కాప్ సెట్ అవ్వడానికి ఈ ప్రోడక్ట్లు అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీటిని వాడుకోవడం వల్ల మనకు ఒక్క స్ప్రేయింగ్తోనే రెండు కా మూడు రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్కరైతే వీటిని అయితే కూడా నేను చెప్పిన డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో మనం ఇప్పటివరకు చెప్పుకున్న ఈ ట్రాషిడ్ కానీ, లేకపోతే ప్లెసివా కానీ, లేకపోతే ఈ లనేవో కానీ, లేకపోతే ఈ రేషన్ బ్యాన్ కానీ, సో ఈ నాలుగు కాకుండా మనకు ఇంకా వీటి ఇవనేది కొంచెం ప్రైస్ అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఒక పద్దెనిమిది వందల నుంచి మనకు రెండు వేల వరకు ఈ మార్కెట్లో అయితే పడే అవకాశం ఉంటుంది. సో మనకు ఇవిగా ఇంత వీటికన్నా తక్కువలో మనకు దొరికే ప్రోడక్ట్లు ఏంటో కూడా చెప్తాము. చాలామంది రైతులు అయితే ఇంత కాస్ట్ పెట్టి స్ప్రేయింగ్ అయితే చేసుకోలేకపోవచ్చు. సో అందుకోసం అయితే దోమ, తామర పురుగు, అలాగే మనకు ఈ బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవడానికి తక్కువలో దొరికే కొన్ని కాంబినేషన్స్ అయితే చెప్తాను. అందులో వచ్చి మనకు ఈ మొదటి ప్రోడక్ట్ వచ్చి ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అండి. సో మనకి ఈ గరుడా కంపెనీ పోలీస్ లేకపోతే ఈ బాయర్ వాళ్ళది లెసెంటా. సో మనకి రెండిట్లో సేమ్ టెక్నికలే ఉంటుంది. ఇందులో ఫిప్రోనిల్ అనేది నలభై శాతం, అలాగే మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం అయితే ఉంటుంది. సో మనకి ఈ జంప్ టెక్నికల్, అడ్మేర్ టెక్నికల్ అనేది వీటిలో ఉంటాయి. సో వీటిని స్ప్రే చేయడం వల్ల మనకి ఈ మిరప పంటలో ఎర్రన సారీ అండి నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది. సో వీటి జంప్ లేక లెసెంటన్ అయితే ఒక ఎకరానికి వచ్చి ఒక వంద గ్రాములు అయితే తీసుకోండి. ఇది మనకు ఒక ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలకే మనకు మార్కెట్లో అయితే దొరుకుతుంది. సో we దీన్నైనా కూడా వాడుకోవచ్చు. మనకు దోమ కంట్రోల్ అవుతుంది, నల్ల తామర పురుగు కంట్రోల్ అవ్వడానికి బెస్ట్ మందుగా అయితే దీన్ని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన అపాచీ అండి. సో మనకి అపాచీలో అనేది కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి, దోమకు సంబంధించి, నల్ల తామర పురుగుకు సంబంధించి. అందులో వచ్చి టెక్నికల్స్ వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు పదహైదు శాతం, అలాగే మనకు ఈ ఫ్లోనిక్ కామెడ్ అనేది మనకు పదహైదు శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి జంప్ టెక్నికల్, అలాగే మనకు దీంట్లో వచ్చి ఈ ఉలాల టెక్నికల్ అనేది ఈ అపాచీలో ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల కూడా మనకు ఈ మిరప పంటలో దోమ సమస్య, అలాగే మనకు నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవ్వడానికి బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. తక్కువ ధరలో ఈ బెస్ట్ మందులుగా వీటిని అయితే కూడా చెప్పుకోవచ్చు. సో ఈ అపాచీని వచ్చి మనము ఒక నూట అరవై గ్రాములు అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చి కూడా మనకు మార్కెట్లో ఒక ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలకే మార్కెట్లో మనకు అవైలబుల్గా ఉంటుంది. ఈ అపాచీలో మీరు కాంబినేషన్గా వాడుకోవాలనుకుంటే మీకు నల్లి సమస్య ఉంటే నల్లి సమస్యకు అయితే వాడుకోవచ్చు ఈ అపాచీలో కానీ లేకపోతే పోలీస్లో కానీ. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోలో మీకు ఈ ప్రోడక్ట్లు చెప్పిన ప్రోడక్ట్లు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అలాగే మనకు మీ మిరప పంటలో ఉన్న సమస్యను కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అన్న. సో ప్రతి ఒక్కరి నుంచి నేను కోరుకునేది ఏంటంటే అన్న, ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న వాళ్ళు చాలామంది వేలలో మన వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ లైక్స్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అన్న. సో ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అయ్యి నేను ఇంకా ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు మన ఛానల్లో ఎప్పుడైనా కూడా తక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు, ఎక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు మధ్య ఉన్న వ్యత్యాసము, ఏవి బాగా పనిచేస్తాయని, తక్కువ బడ్జెట్లో దొరికే ప్రోడక్ట్లను మంచి రిజల్ట్ ఇచ్చే ప్రోడక్ట్ల గురించి మీకు కొత్త కొత్తగా ఇన్ఫర్మేషన్, కొత్త ఇన్ఫర్మేషన్, కొత్త ప్రోడక్ట్లను అయితే మీకు తెలియజేస్తుంటాను, ఓన్లీ టెక్నికల్ పరంగా అయితే. సో ప్రతి ఒక్కరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.